మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలోని గీతాభవన్లో నేడు సాయంత్రం శ్రీమద్ భగవద్గీత సేవా సమితి ఆధ్వర్యంలో 31 వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. రామాయంపేట పట్టణంలోని చిన్నారులు, మహిళలు, వృద్ధులు, పెద్దలు భారీ సంఖ్యలో పాల్గొని భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణుని చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా పూజలు నిర్వహించారు. అనంతరం శ్రీకృష్ణుని గీతా పారాయణం, భగవద్గీత పాలనతో పాటుగా కాసేపు మౌనం పాటించారు.
సృష్టికి పూర్వము శక్తి పామని తెలియుట విభీషణ శక్తి ఉదాహరణలు.
ఓం యథా వహంతి భూతాని భూతేషు చావతేషు ప్రవిష్టాన్యప్రవిష్టాని తదా తేషు నతేష్వహం.
ఆకాశాది పంచభూతములు కుండ మొదలగు చిన్న భూతములలో ప్రవేశించి ఉన్నవని, ప్రవేశించిన లేదని చెప్పవచ్చును. అనగా ప్రవేశించినట్లు కనబడుచున్నవి. కానీ వానికన్నా ఇవి వేరు కావు. కావున ప్రవేశించుట ఎనుదే లేదు. అట్టే నేనే నారాయణుడను. ఈ నానాటియు సరికాదు. ఏలనగా నాకంటే వేరుగా ఏ వస్తువు లేదు కదా. ఈ జగమంతయు నేనే, నేనున్నందునే ఇది నాయందు లేకుండా కనబడుచున్నది. నేను లేనిచో జగత్తు కనబడదు. ఎల్లప్పుడూ అంతటా నేనే ఉన్నాననుట ఒకటి పరమసత్యము. నాకంటే భిన్నంగా ఉన్నదనుట వట్టి అసత్యము. ఆత్మతత్వ విజ్ఞానము క్రింద మాత్రమే తెలుసుకుని ఇక తెలుసుకునదగినది ఏదియూ లేదు.
ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు. ఓం సర్వేషాం శాంతిర్భవతు. ఓం సర్వేషాం పూర్ణం భవతు.
ఇంటింటి భగవద్గీత పారాయణాన్ని మనము స్వచ్ఛందంగా ఒక ఇప్పటికి 32 సంవత్సరాలు ఏకధాటిగా ఈ భగవద్గీత రామాయంపేటలో జరిగింది. మా గురువు విశ్వనాథ శర్మ గారు, ఆయన తర్వాత ప్రహ్లాద శర్మ, తర్వాత ఇప్పుడు ఇంటింటి భగవద్గీత పారాయణాన్ని మా సభ్యులు అందరి సమ్మతంతో సమ్మతంతో చేయాలనే ఉద్దేశంతో, సదుద్దేశంతో ఇంటింటి భగవద్గీత పారాయణాన్ని స్టార్ట్ చేయాలని ప్రతి ఇంట్లో వచ్చి మన సభ్యులు గీతా సభ్యులు కాకుండా వేరే సభ్యులు ఒక 2 రోజుల ముందు తెలిపితే వారి ఇంటికి పోయి మేము గీతాభ్యాసం, గీతా పారాయణాన్ని సద్వినియోగంగా చేస్తున్నాం కాబట్టి గమనించగలరు. ఇది సదుద్దేశంతో చేసేది. మంచి అన్నది పెంచుమన్నా వట్టి మాటలు కట్టి పెట్టోయ్, గట్టి మీద తలపెట్టబోయ్. ఈ యొక్క భగవద్గీత పారాయణాన్ని స్వచ్ఛందంగా సత్వ రజస్తమో గుణములతో కూడుకున్న భగవద్గీత మంచిని పెంచుతుంది. భగవద్గీత మన ఆచరణలో బాగుంటుంది. కానీ ప్రతి సభ్యుడు ఈ భగవద్గీత పారాయణాన్ని వినియోగించి సద్వినియోగం చేసుకొని అందరూ చేయాలని ఒక 25 వారాలు చేయాలనుకున్నాము. ఇప్పటికి 13వ వారం అయిపోయింది. రేపటి 14వ వారం కృష్ణహరి గారిది ఉంది కాబట్టి గమనించి ప్రతి సభ్యుడు ఆయన ఇంటికి వచ్చి ఈ యొక్క భగవద్గీత ఇంటింటి పారాయణాన్ని దిగ్విజయం చేయాలని మనవి.
శ్రీకృష్ణ. ఈరోజు రామాయంపేట పట్టణంలో భగవద్గీత ఇంటింటా కార్యక్రమం జరుగుతున్నాం, చాలా సంతోషకరం. మరి మన పట్టణంలో భగవద్గీత జరగడం కూడా ప్రతి ఒక్కరికి సంతోషకరం. మరియు భగవద్గీత కార్యక్రమం, భగవద్గీత అనేది మన ప్రతి ఒక్క చిన్న పిల్లలకు కానీ మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క తల్లిదండ్రులు మన పిల్లలకు భగవద్గీత నేర్పినట్టయితే పిల్లలు భవిష్యత్తులో కూడా చాలా బాగుపడతారు. వాళ్ళు చిన్న చిన్న సమస్యల వల్లనే వాళ్ళు చనిపోవడం కూడా జరుగుతుంది, చిన్న సమస్యల వల్లనే. మరి అదే భగవద్గీత చదివినట్లయితే దారి చూపిస్తుంది. మరి ఈ భగవద్గీత అనేది ఇంకా ప్రచారమే ప్రతి ఇంటింట వారానికి ఒకసారి రోజు ఇక్కడ జరుగుతున్నందుకు కూడా చాలా సంతోషకరం.